తక్కువ ఖర్చు సార్, పెట్టుబడి తక్కువ, బెనిఫిట్ ఉంటుంది కానీ తక్కువ, ఖర్చు పెద్దగా ఏముండదు.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
చెట్టు పెట్టినామంటే అప్పుడు ఒకసారి జర మందు గిట్ల ఏం కొట్టలే ఇంతవరకు నేను.
హ్మ్.
గునుగు పంట లేకనే ఇక గునుగు ఏ విధంగా వంతది పారేస్తే అదే విధంగా వంతది, ఎత్తి పెరుగుతుంది.
సేమ్ అంతే ఇగ. అంతే. హుహుహు. ఉత్తగా ఎట్టికి పెరుగుతున్నట్టే ఇగ.
బతుకమ్మ సీజన్లోనే ఉంటుంది.
హుహుహు.
ఎంగిలి పువ్వు బతుకమ్మకు, నెక్స్ట్ ఈ బతుకమ్మకే, సద్దుల బతుకమ్మకే ఉంటుంది.
సద్దుల బతుకమ్మకు. హ్మ్.
మార్కెట్లో పెద్ద డిమాండ్ ఏముండదు, ఈ రెండు బతుకమ్మలకే డిమాండ్ ఉంటుంది.
హుహుహు. ఎంత నడుస్తుంది ఇప్పుడు మార్కెట్?
తర్వాత ఇవాళ 150, 200 నడుస్తుంది.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ఈ పట్టుకుచ్చుల పూలు, అదే సీతమ్మ జడ పూలు పండిస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నాం. సో ఇది బతుకమ్మ టైంలోనే ఇది పూలకు మంచి డిమాండ్ ఉంటుంది. సో దీన్ని బతుకమ్మ సీజన్ని దృష్టిలో ఉంచుకొని కూడా ఈ పూల సాగు చేస్తున్నటువంటి చెప్తున్నట్టుగా కూడా తెలుస్తుంది రైతు. సో దీనికి మార్కెట్ ఎట్లా డిమాండ్ ఉంటుంది, సో ఎప్పుడు విత్తుకుంటారు, సో ఆ తర్వాత ఎప్పుడు కటింగ్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, సో మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంటుంది, సో ఓన్లీ ఇది బతుకమ్మ సీజన్ అయినా లేకపోతే వేరే ఇంకేమైనా అవకాశం కూడా ఉంటుందా మార్కెట్లో సేల్ చేసుకోవడానికి, ఇట్లా విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని సాగు చేస్తున్నటువంటి రైతు కృష్ణారావు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి చౌదరపల్లి గ్రామం, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా దగ్గర ఉన్నాం, వాళ్ళ వ్యవసాయ క్షేత్రం దగ్గర ఉన్నాం. సో ఇది ఎంత విస్తీర్ణంలో దీన్ని సాగు చేస్తున్నారు, ఇట్లా విషయాలు అయితే అన్ని పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కృష్ణ గారు.
నమస్కారం అండి.
సో ఈ సాగు ఎప్పటి నుంచి చేస్తారు, ఈ పట్టుకుచ్చుల పూల సాగు?
ఇది 3 సంవత్సరాలు అవుతుంది సార్.
3 సంవత్సరాలు అవుతుంది.
గత 3 సంవత్సరాల నుంచి. కాబట్టి తక్కువ తక్కువ. ఫస్ట్ సంవత్సరం 3వ సంవత్సరం ఒక లైన్ వేసిన, గత సంవత్సరం ఒక 5 గుంటలు వేసిన, ఇప్పుడు ఒక హాఫ్ ఎకర్ వేసిన, 20 గుంటలు వేసిన.
20 గుంటలు వేసారు.
ఇది బతుకమ్మ సీజన్లోనే ఉంటుంది. ఈ 10 రోజులే మార్కెట్ ఉంటుంది.
మార్కెట్ ఉంటుంది అంతే,
తర్వాత మార్కెట్ బాగా స్లో ఉంటుంది, ఎవరు కూడా జర అడగరు.
అడగరు. ఫ్లవర్ మార్కెట్లో కూడా ఏం డిమాండ్ ఉండదా?
ఇప్పుడే డిమాండ్ ఉండదు. బతుకమ్మ సీజన్లోనే ఉంటుంది. ఎంగిలి పువ్వు బతుకమ్మకు, నెక్స్ట్ ఈ బతుకమ్మకే, సద్దుల బతుకమ్మకే ఉంటుంది.
సద్దుల బతుకమ్మకు.
మార్కెట్లో పెద్ద డిమాండ్ ఏముండదు, ఈ రెండు బతుకమ్మలకే డిమాండ్ ఉంటుంది. తర్వాత ఏం ఇవాళ 150, 200 నడుస్తుంది
ఎంత నడుస్తుంది ఇప్పుడు మార్కెట్? 150-200 రూపాయల రీటైల్గా తీసుకుంటారు.
రీటైల్గా తీసుకు.
ఎంత ఇప్పుడు దాదాపు 20 గుంటలలో సాగు చేసుకుంటున్నారు.
అవును సార్.
సో ఇది ఎట్లా మరి, అంటే దీని సాగు విధానం ఎట్లా ఉంటుంది? మీరు ఎట్లా డైరెక్ట్ నార తెచ్చి పోసుకుంటారా లేకపోతే విత్తనాలు వేసుకుంటారా ఎట్లా?
నారు తెచ్చి ఏం లేదు సార్, ఇదే విత్తనాలు ఉంది కదా, పువ్వు ఉంది కదా, అయిన పువ్వుని ఇటు దులిపితే మన గునుగు విత్తనాలు లేకుంటే సార్ నారు ఇటు చల్లితే మొలుస్తుంది.
అవును.
ఎక్కడైతే వాటర్ పెట్టాలో మనం డ్రిప్కు ఆ విధంగా అక్కడక్కడ పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు. అంటే నారు పోసిన తర్వాత తీసుకొచ్చి పెడతారా?
తీసుకొచ్చి పెట్టాలి అంతే.
సో దీంట్లో ఎన్ని మొక్కలు పడుతుంటాయి? దీంట్లో మీరు ఎన్ని మొక్కలు పడుతుంటాయి సుమారుగా?
నేను ఇంచుమించు అంటే లెక్కలేం పెట్టలే, సుమారుగా ఇంచుమించు 1500 మొక్కలు నాటినా అంతే.
సుమారుగా అంతే 1500 మొక్కలు నాటారు. ఎంత దిగుబడి వచ్చి ఉండొచ్చు మీకు?
ఇప్పుడు మొన్న నెక్స్ట్ ఒక 2 క్వింటాలు అమ్మినా, నిన్న ఒక 3 క్వింటాలు, ఒక 5 క్వింటాల వరకు అమ్మినా ఆల్రెడీ.
సో అంతా కూడా దాదాపు 150-200 లెక్కన
150 లెక్క. ఎందుకంటే కొంతమంది రైతు తీసుకుపోయేవాళ్ళు కదా సార్, బేరగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అవతల అమ్ముకోవాలి కదా, వాళ్ళు కూడా మనం చూసి అట్లని 120, 130 కూడా ఇచ్చిన.
బేరగాళ్ళు వస్తారు, వ్యాపారం చేసుకుంటారు. అవును. సో
వర్షాలు భయంతో, వర్షాలు పడి ఖరాబ్ అవుతాయి అని. ఇంకోటి వర్షాలకు తక్కువ ఖరాబ్ ఏం కాదు ఎక్కువ పెద్దగా, ఇట్నే వర్షాలు పడతాయని భయం కదా సార్.
అవునవును.
బంతి చాలా ఖరాబ్ అయింది, డ్యామేజ్ అవుతుంది కదా, చాలా మురిగిపోయే అవకాశం ఉంటుంది.
ఇది వర్షాలు పడితే ఇది కూడా డ్యామేజ్ అయిద్దా?
పెద్ద మొత్తంలో ఖరాబ్ కాదు, అట్లా కొద్దిగా గొప్ప పోతుంది అట్లా.
కొంచెం కొంచెం కొద్ది కొద్ది గొప్ప పోతుంది. సో ఇది మార్కెట్ డిమాండ్ అంటే ఓన్లీ దసరా ముందరనే ఇక అంతే.
దసరా ముంగల్నే వినాయక ఇప్పుడు సద్దుల బతుకమ్మకు ఎంగిలి పువ్వు బతుకమ్మకే డిమాండ్, అవతల పెద్ద డిమాండ్ ఏముండదు,
సో హ్మ్. అంతే ఇగ. అంటే మార్కెట్‌లో తీసుకొని పెద్ద డిమాండ్ ఏముండదు.
డిమాండ్ ఏముండదు. ఈ రెండు దసరా వెళ్ళిందంటే డిమాండ్ ఏముండదు. ఇక
దసరా వెళ్ళిన తర్వాత తీసేస్తారా మీరు? ఇంతకుముందుకు ఎట్లా చేసారు?
ఏం తీసేయము కాకుంటే దీపాల వరకు కూడా ఏమన్నా దండలలో కూడా మధ్యలో మధ్యలో వేసుకొని కాదు తక్కువ రేటు, ఇంత డిమాండ్గా అమ్ముకోలేమన్నమాట.
ఆ! హ్మ్. కొంచెం పెడుతుంటారు కదా! ఆ! అవును. హుహుహుహు. హ్మ్. సో, ఈ పూల పండుగ కాబట్టి దీన్ని డిమాండ్‌గా అమ్ముకుంటాం.
అట్లా డిమాండ్గా అమ్ముకుంటాం.
హుహుహు.
అదైనా రేపు మధ్యాహ్నం వరకే, నెక్స్ట్ ఏముండదు మళ్ళీ.
అంతే అవును. ఏముండదు. ఇది ఎట్లా మరి సాగు విధానం ఎట్లా ఉంటది? దీన్ని ఎట్లా ఎట్లా నాటుకుంటారు? ఎట్లా చేసుకుంటారు?
తక్కువ ఖర్చు సార్, పెట్టుబడి తక్కువ, బెనిఫిట్ ఉంటుంది కానీ తక్కువ ఖర్చు పెద్దగా ఏముండదు.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
చెట్టు పెట్టినామంటే అప్పుడు ఒకసారి జర మందు గిట్ల ఏం కొట్టలే ఇంతవరకు నేను.
హ్మ్.
గునుగు పంట లేకనే ఇక గునుగు ఏ విధంగా వంతది పారేస్తే అదే విధంగా వంతది, ఎత్తి పెరుగుతుంది.
సేమ్ అంతే ఇగ. అంతే. హుహుహు. ఉత్తగా ఎట్టికి పెరుగుతున్నట్టే ఇగ. హ్మ్. నీళ్ళు ఏమైనా ఇచ్చుకుంటారా మరి?
డ్రిప్పుకు వర్షాలు అటు ఇటు అయినప్పుడు మనం ఇచ్చుకోవాలి కదా.
డ్రిప్పుకు నీళ్ళు ఇచ్చుకోవాలి.
డ్రిప్పు దీనికి కూడా డ్రిప్ వేసిన ఆల్రెడీ, వర్షాలు ఇంకా ముందు అయినప్పుడు ఇచ్చుకుంటా.
హ్మ్. హ్మ్. తెచ్చుకుంటారు. మరి మార్కెట్‌లో మీరు ఎట్లా దీన్ని మార్కెట్‌కి ఏమైనా తీసుకుపోతుర్రా? మీ తోట దగ్గర అమ్ముకుంటారా?
ఏం లేదు ఏం లేదు, ఇక్కడనే ఇక మనకు దగ్గర ఉంది కదా, మన దగ్గరికే వస్తారు, జుమ్లా ఇచ్చేస్తున్నా వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్. అంతే.
మన రోడ్డు మీద మనకు సేఫ్టీ ఏంటంటే సాగర్ రోడ్డు ఇన్కమ్ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటాం.
అమ్ముకుంటారు. ఇక మళ్ళీ మీరు మార్కెట్‌లో సెపరేట్‌గా తీసుకుపోయేది ఏం లేదు.
ఏం తీసుకపోలేదు సార్ ఇంతవరకు అయితే పోలేదు, తోట దగ్గరికే వస్తారు, రెగ్యులర్ కస్టమర్ ఉంటారు వాళ్ళే.
సో, మీ మీ తోట దగ్గరికే వస్తున్నారు. హ్మ్. హుహు. హుహు. నార్మల్‌గా వేరే పూలున్నాయి కాబట్టి మీ కాడికి వస్తున్నారా? లేకపోతే నార్మల్ ఇది ఒకటే పంట పెట్టుకోవాలనుకుంటే డిమాండ్ ఉంటదా?
లేదు లేదు, ఆ పూలు ఉన్నాయి కాబట్టి దాంతో పాటు ఇవి వస్తున్నారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే డిమాండ్ మనం ఈ పువ్వులు కనబడే వరకు ఇవి 1 కిలో తీసుకుంటే అవి 2 కిలోలు తీసుకుంటున్నారు.
హుహుహు.
అట్లా ఒకటే ఎక్కువ దొరకాయి కాబట్టి రేపే ఇదే అయినా మళ్ళీ ఈ జడలు ఇట్లా కాడలతో తెంపితేనే బతుకమ్మకు పెట్టనీకే వస్తాయి.
సో, ఈ పూలు దొరకవు కాబట్టి ఎక్కువ. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. వస్తది. హుహు.
అట్లా డిమాండ్
సో, మార్కెట్‌లో కూడా డిమాండ్ ఉన్నది. ఎవరైనా కొత్తగా ఇట్లా అంటే మీరు ఈ మధ్య కాలంలోనే కొంచెం పూల సాగులో అదే తక్కువ పండిస్తున్నారు.
తక్కువ పండిస్తారు సార్ ఇది. అంతే అంతే,
సో, అదే అందు గురించి అడుగుతున్నా. సో, మీరు మాత్రం పండిస్తున్నారు చుట్టుపక్కల కూడా. సో, డిమాండ్ అయితే మీకు మంచిగానే ఉన్నట్టుంది.
అవునవును, ఎక్కడ లేదు, మంచిగానే ఉన్నది.
హ్మ్.
గునుగు పంట లేకనే తక్కువ పెట్టుబడితోని.
హ్మ్. హ్మ్. సో, దీనికి ఇక పెట్టుబడి అంటే పెద్ద ప్రత్యేకంగా పెట్టేది ఏముండదు ఇక.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏది లేదు.
మందులు ఇచ్చుడు కానీ, స్ప్రేలు చేసుడు కానీ ఏది?
నేను ఒకనాడు మందు వేయలేదు, మందు కొట్టలేదు. ఒకసారి మందు వేసినా ఏం కొట్టలే, మందు గిట్ట ఏం కొట్టలేదు.
హ్మ్. హుహుహు. ఆ! అంటే అడుగు మందేసిర్రా?
అడుగు మందు వేసిన, 28 మందు వేసిన అంతే అంతే.
హుహుహు.
చెట్టు చిన్నగా ఉన్నప్పుడు వేసిన వాటర్
హ్మ్. ఎంత మరి దీంట్లో ఎంత మీరు 5 క్వింటాల మీరు ఎంత ఆదాయం రావచ్చు దీని మీద?
ఒక 25,000 30,000 వచ్చింది ఆల్రెడీ.
రావచ్చు. హుహు. సో, మొత్తం మీద ఈ సీతమ్మ జడ ఈ పట్టుకుచ్చుల పూలతోటి మార్కెట్‌లో మంచి డిమాండ్ ఉంది ఈ పండుగ సీజన్‌లో.
హాఫ్ ఎకరేసి డిమాండ్ అంతే.
సో, ఎవరైనా రైతులు పెట్టుకోవాలనుకుంటే ఈ సీజన్ చూసుకొని పెట్టుకోవచ్చా ఎట్లా?
సీజన్ చూసినా పెట్టుకోవాలి, సీజన్ లేని పెడితే ఏం లాభం సార్?
హ్మ్. హ్మ్.
అట్లా తీసుకోరు కూడా, సీజన్ ఉన్నప్పుడే ఏదైనా అంతే కదా.
హ్మ్. అదే. అదే.
అట్లా
సో, అయితే మరి మార్కెట్‌లో మీకు ఇది ఈ డిమాండ్ అయితే ఈ సీజన్ వరకే ఉంటది. సో, తర్వాత అయితే మళ్ళా వేరే పండుగలున్నా కూడా ఏ టైంలో కూడా మార్కెట్‌లో పెద్ద డిమాండ్ ఉండదు.
అవును, డిమాండ్ తక్కువ ఉంటుంది.
అవును. తక్కువ ఉంటది. సో, అట్లాంటి సందర్భాల్లో మరి దీన్ని ఎన్ని రోజులు దీన్ని మెయింటైన్ చేస్తుంటారు? ఎట్లుంటది తర్వాత?
ఇక నేను ఈ పండుగలు అయిపోయిందంటే తీసేస్తుంటా, కాకుంటే కొద్దిగా తక్కువ ఆడో 2 లైన్లు ఆడో 2 లైన్లు వేసుకుంటే మన పూలు ఇప్పుడు కొద్దిగా ఒక 5 గుంటలు, ఇప్పుడు 20 గుంటలు వేసినాగా నెక్స్ట్ ఇప్పుడు 5 గుంటలు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్. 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 హుహు. ఏ సంవత్సరం అంతా ఉండేటట్టు.
ఎందుకంటే చామంతి వేస్తాను కదా, చామంతి మొత్తం ఉంటాడు 5 గుంటలు ఉంచుతున్నా.
దీన్ని 5 గుంటలు ఉంచేటట్టు చేస్తారు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు 4 రకాలు చామంతి వేస్తున్నా, 3 రకాలు.
హ్మ్.
అలాగ దాంతోపాటు ఇది ఉంటే కూడా చామంతిలో మధ్యలో మధ్యలో దండలు వచ్చేటప్పుడు ఇది మధ్యలో వేస్తారు.
హుహుహుహు.
అందుకే ఇక అట్లాని ఏదున్నా సరే సార్, పూల సాగు చేస్తే 4 రకాలు 3 రకాల పూల తోట వేసుకుంటే మంచి బెనిఫిట్ ఉంది.
సో, కొద్దో గొప్పో మార్కెట్ ఉంటదప్పుడు. హ్మ్.
అట్లా ఏదో సార్.
దీన్ని ఎట్లా నాటుకురు మరి దీన్ని? దీన్ని సాలుకు సాలు కానీ చెట్టుకు చెట్టు
సార్ సేమ్ ఇక బంతి ఎట్లా నాటినా అదే విధంగా నాటినా. సాలు సాలుకు 4 ఫీట్లు, చెట్టు చెట్టుకు 2 ఫీట్ల గ్యాప్ అంతే.
4 ఫీట్లు అంతే, ఆ లెక్కన నాటుకురు.
ఆ లెక్కలు నాటు.
మంచి దిగుబడి కూడా మంచిగా వస్తుంది. దీని ఏదైతే ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే అయ్యే సిచ్యువేషన్ ఏం లేదు.
పర్వాలేదు సార్, ఎక్కడ డ్యామేజ్ లేదు. వర్షాలు భారీ మొత్తంలో పడ్డా కూడా పెద్దగా ఖరాబ్ కాదు. మామూలుగా కొద్దిగా ఖరాబ్ అవుతుంది కానీ ఎక్కువ ఖరాబ్ కాదు.
సో ఇది ఎట్లాంటి నేలలకు అనుకూలంగా ఉంటుంది? అన్ని రకాల నేలలు పండుతుంది మంచిగా.
ఏ నేలనైనా మంచిగానే వస్తుంది సార్.
సో ఇది మార్కెట్ చూసుకుంటేనే పెట్టుకోవాలా, లేకపోతే మార్కెట్ లేకున్నా కూడా ఎట్లా దీన్ని పెట్టుకో?
మార్కెట్ ఉంటే ఎక్కువ పెట్టుకో అంటే సీజన్ బట్టి పెట్టుకోవాలి ఇప్పుడు.
అంటే సీజన్ అంటే ఇప్పుడు మీకు లోకల్గా మీకు ఆ రోడ్ పైన పెట్టి స్టాల్ లాగా పెట్టుకుని అమ్ముకోవడానికి అయితే మీకు అవకాశం ఉన్నది, మీరు పెట్టుకున్నారు.
అవును
మీ దగ్గరికి హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి కొంత వ్యాపారులు కూడా వచ్చి మీ దగ్గర కొనుక్కొని పోతారు.
అవును సార్,
సో అట్లాంటి సందర్భం లేని రైతులు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది, ఏం కాదు కదా సార్. రోడ్డు దగ్గర ఉంది కాబట్టి లోపలికి వెళ్ళైనా ఇప్పుడు మన రోడ్డు మీద చూసి వస్తారు, అప్పుడేమో పొలం చెట్టు చూసి వస్తారు, ఇప్పుడు పువ్వుని చూసి వస్తారు కదా రోడ్డు పంట పోయేటోళ్ళు అట్లని.
అట్లనే తీసుకోవచ్చు.
కాకుంటే లేకున్నా మార్కెట్ కూడా మనం కొంచెం మార్కెట్ మొంజా మార్కెట్, ఇక గుడి మల్కాపురం ఉన్నది కదా సార్, ఆ మార్కెట్లో కూడా డిమాండ్ ఉంటుంది.
ఏ మార్కెట్లో డిమాండ్ ఉంటుంది వీటికి? హైదరాబాద్ చుట్టుపక్కల ఫ్లవర్ మార్కెట్. సో అక్కడ మార్కెట్లో ఎంత పోతుండొచ్చు మీరు ఏమైనా కనుక్కున్నారు దీనికి రేటు?
నేను మొన్న వినాయక చవితికి నా దగ్గర ఈ పువ్వులు తీసుకుపోయారు 100, 120కి, 250 అమ్మిర్రు మార్కెట్లో.
మార్కెట్లో ఈ పూలు మీ దగ్గర
బంతి కూడా 80, 90కి తీసుకుపోయారు, 230, 240 అమ్మిర్రు అంతే.
మార్కెట్లో మీరు.
ఇప్పుడు బిజినెస్ చేస్తూ మనదేమో పంట వేసినాం కాబట్టి మనం అంతే, ఇక మనకు లెక్క ఏముంటుంది, అటు ఇటు ఇచ్చేస్తాం.
అవును, మనం రైతులం కాబట్టి మనం పంట ఏదో చేసుకుని వేసుకుంటాం. అదే.
వాళ్ళు కూడా రూపాయి మిగిలాలి కదా సార్, బిజినెస్ కదా.
అవును,
వాళ్ళు కూడా వాళ్ళు వస్తేనే నా దగ్గర వేసి ఇది ఖాళీ అవుతుంది.
అవునవును,
నేనే ఇవాళ 10 క్వింటాలు తీసుకుపోయి అమ్ముకోవాలంటే అమ్ముకోలేం కదా మరి.
అమ్ముకోలేము, అదే అంతే. సో మొత్తం మీద ఈ పంట మంచిగానే అనిపిస్తుంది మీకు.
పర్వాలేదు, మంచిగానే ఉంది.
సో దీనికి పెద్ద ఇబ్బందులు కూడా ఏం లేవు, చీడపీడలు కానీ లేకపోతే అట్లాంటి మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు.
ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు sir.
Thank you అండి.
Okay sir, thank you sir.
So ఇది కృష్ణ గారు చెప్తున్నారు, దాదాపు 20 గుంటల విస్తీర్ణంలో దీన్ని సాగేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఇది మార్కెట్ ఓన్లీ బతుకమ్మ పండుగ ముందరనే దీనికి మార్కెట్లో డిమాండ్ ఉంటుంది కాబట్టి సో ఈ సీజన్ దృష్టిలో పెట్టుకుని కూడా సాగిస్తున్నట్టు చెప్తున్నారు. సో గుడిమల్కాపూర్ మార్కెట్లో దీనికి కొంచెం డిమాండ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో ఓన్లీ ఇది బతుకమ్మ పండుగ సీజన్ ముంగల్నే ఈ పువ్వుకు డిమాండ్ ఉంటుంది కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సాగేసుకుంటే మన రైతులకు మంచి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో ఎవరైనా స్థానికంగా వాళ్ళ వాళ్ళ లోకల్ ఉన్న మార్కెట్ని బట్టి చూసుకొని పెట్టుకుంటే కూడా మంచి ఆదాయం అయితే వచ్చేటువంటి అవకాశంగా కనిపిస్తున్నట్టుగా వారి మాటల్లో తెలుస్తుంది.